Hi friends, welcome to AR VLOGS. ఏంటి AR VLOGS అంటున్నాం అనుకుంటున్నారా? అదే ఇప్పుడే నేమ్ చేంజ్ చేస్తున్నాము. సో ఈ వీడియో వచ్చేసరికి మన నేమ్ AR VLOGS అనేసి ఉంటుంది. సో పొద్దున్న లేచి మా మేడం పూజ స్టార్ట్ చేసింది. ఇగో ఇంకా లైట్స్ ఆన్లోనే ఉన్నాయి, ఎర్లీ మార్నింగ్. సో అయితే మా మేడంకి ఎక్కువ ఏమంటారు, పంతులు చెప్పింది అట్లా నమ్మకాలు ఎక్కువ. సో పంతుల దగ్గరికి వెళ్తే ఈరోజు డేట్ ఇచ్చారు, అట్లే టైం ఇచ్చారు, 7:30 లోపల చేంజ్ చేసుకోమని. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 6 అవుతుంది. ఇప్పుడు పూజ స్టార్ట్ చేసినాం అనమాట. మన అదృష్టం ఏమంటే ఈరోజే అయోధ్యలో రామ మందిరము ఓపెన్ చేస్తున్నారు. ఇదే రోజు మనం కూడా ఛానల్ని మారుస్తున్నాం అనమాట, కదా మమ్మీ? సో అంతా మంచిగా జరిగి మనకు కూడా మంచి, మనకి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కానీ వ్యూస్ రావట్లేదు. ఇంకా మనకి మానిటైజేషనే కాలేదు.
ఇట్రా.
హోప్ఫుల్లీ మానిటైజేషన్ అవుతుందని అనుకుంటున్నాము.
ఇటు.
Let's see. So మనం ఛానల్ ఓపెన్ చేసి కూడా ఆల్మోస్ట్ జూన్లో కదా మమ్మీ చేసింది, జూన్లో అంటే 6-7 మంత్స్ అవుతుంది. సో 7 మంత్స్ కష్టం, 20,000 సబ్స్క్రైబర్స్. I'm very happy. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మన ఛానల్ని, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఈ లాస్ట్ 1 మంత్ నుండి వీడియోస్ ఆన్ అండ్ ఆఫ్ ఉన్నాయి. 100% వీడియోస్ ఇంకా డైలీ రెగ్యులర్గా at least one short, weekly one long video అన్నా చేయడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే ఇద్దరం ఆఫీస్కి వెళ్ళాలి, సో అది మేనేజ్ చేసుకుంటా చేయాలి కాబట్టి 100% చేస్తాం. అగ్గిపెట్టలేదు, గ్యాస్ మీద వాటిని ఏమంటారు మమ్మీ, సాంబ్రాణి కడ్డీలు ముట్టించుకొని దీపం ముట్టిస్తుంది. ఓకే, పూజ స్టార్ట్ చేసింది, అరవకూడదంట. చూడండి,
మీ అందరికీ కూడా ఆరతి అన్ని.
ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తే నవ్వుకుంటారు. హైట్ సరిపోకుండా ఏం చేస్తుంది చూడండి, చీర మీద నిలబడుకొని పూజ చేస్తుంది.
మరి పైకి ఉంది కదా దేవుడిది.
దేవుడు పైకి లేరు, నువ్వు పట్టుకున్నావు.
ఇక్కడ నువ్వు చేద్దుతా?
నాకు అందుతుంది, ఇగో మంచిగా అందుతుంది.
అట్లా నాకు కూడా అందుతుంది. పైన దేవుడికి బొట్లు పెట్టాలి.
నాకు పై ఆ టాప్ కూడా అందుతుంది. ఎప్పుడన్నా ఒప్పుకోపోటీదాను అని.
ఒప్పుకోను, నేను మంచి హైట్ ఉన్నా.
ఏంటి మమ్మీ అవి?
రాముని అక్షింతలు మన వరకు వచ్చేసాయి. ఈరోజు అందరూ వేసుకోవాలి కదా, అందుకే నీ ఆశీర్వాదం కోసం వచ్చా.
నా ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుందిగా.
సరే, నన్ను ఆశీర్వదించు. అట్లా మెడల మీద వేయద్దే, నెత్తి మీద వేయాల.
వేసిందని కూడా ఏదో ఒకటి చెప్తావు.
తలపైన వేస్తారు మరి.
తలపైన వేసిన.
సరే, నేను తలపైన కూడా 4 అక్షింతలు వేసుకో, కింద వేయకు ఎక్కువ. ఇంటికి పెద్ద కదా, అందు గురించే నేను వేయకూడదు, అందుకే తనని వేసుకోమన్నాను.
It's time for name change. So సీరియస్గా వర్క్ చేస్తుందన్నమాట. అక్కడ చూడండి, అది మొత్తం పంతులు రాయిచ్చింది. సో దాన్ని అలాగే పెట్టుకుంది.
My new channel name AR vlogs. అందరూ ఫాలో చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచిగా వీడియోస్ అనిపించినాయి అన్నీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి, బాగా మమ్మల్ని ఫేమస్ చేసేయండి.
ఏ అట్ the rate నువ్వు
అవసరం లేదు.
A dot R space vlogs. So చూడండి ఫైనల్గా.
సో మా ఛానల్ నేమ్ చేంజ్ అయిపోతుంది మంచి ముహూర్తంలో. ఈరోజే రామ జన్మభూమి ప్రాణ ప్రతిష్ఠ కూడా జరుగుతుంది. మీకు వినిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ పక్కన మంత్రాలు కూడా చదువుతూ ఉన్నారు రామ మందిరంలో.
సో
హలో చిచాస్, మర్చిపోయి ఉంటారు, అందుకే గుర్తు చేస్తున్నాను. Subscribe and support.
Handle only కంటే అక్కడ చదువు ఏమి ఇచ్చారో.
Handle can only contain letters, numbers, full stop.
అవి తీసేయి, డాట్ తీసేయి మధ్యలో.
ఎక్కడ?
ఏ డాట్ అది నేమ్ కనిపించేది.
ఓకే,
ఓకే.
ఇంకా స్పేస్ కూడా తీసేయాలా?
సో ఇప్పుడు ఏమి ఇంకా
This handle is taken available. Okay, already available అంట, కానీ మనం ఓన్లీ నంబర్ లేదు కదా.
అది నేమ్ చూపించేది AR VLOGS. ఇది మన ఛానల్ నేమ్ పైన ఇచ్చేసినాము, లేకుంటే కింద అర్చన రాజేష్ అని రాసేసి.
Space ఉండదు.
ఏం చూస్తుంది?
ఆల్రెడీ ఉంది అంట.
90 పెట్టు, మన ఫేవరెట్. ఓకే, సో 90 అనేది నా ఫేవరెట్ నెంబరు. అది నా మొబైల్ నెంబరు, కానీ ప్రతిదానికి అది 100% ఉంటుంది కదా మమ్మీ.
పబ్లిషా?
సో పబ్లిష్ చేసి
సో this 7 hours ఉంది, మేము పబ్లిష్ చేస్తున్నాం.
అట్లీస్ట్ ఇది ఒక 1 to 2 days పడుతుంది, అంటే బాగా సర్చింగ్లోకి రానీకి. సో పబ్లిష్ చేయి. So verify is that you proceed continue to session complete.
proceed
Okay, ఓ మనం చేస్తున్నామా లేదా అనేసి మెయిల్ వచ్చి ఉంటుంది.
చూడు.
ఓకే గైస్, ఒక్క నిమిషం మళ్ళీ వీడియోలోకి వస్తా, నేను మెయిల్ని యాక్సెప్ట్ చేయాలి.
ఫైనల్గా అయితే మా ఛానల్ నేమ్ చేంజ్ చేసాము, అస్సలు మర్చిపోవద్దు, AR VLOGS. ఇప్పటి నుంచి మంచి మంచి వీడియోస్ వస్తాయి, కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేయండి అబ్బా.
సో AR VLOGS అంటే A.R vlogs అనమాట. సో ఏ అంటే అర్చన, ఆర్ అంటే రాజేష్, మా ఇద్దరు నేమ్స్. సో యాక్చువల్గా మేము ఒక 4 నేమ్స్ ప్రపోజ్ చేసాము. ఒకటి Archana Rajesh vlogs, Archana Rajesh talks, AR talks, AR vlogs. అయితే ఆ 4లో ఇది మంచిగా వచ్చింది, అది చూపి మమ్మీ. సో ఇవన్నీ మనకు అర్థం కావు కానీ వాళ్ళకే తెలుస్తాయి. ఏందో రవి, గురు, బుధు, శుక్ర. సో ఇట్లా
అన్నీ గ్రహ ఫలాలు అన్నీ చెక్ చేసి వాటిపైన మనకు నేమ్స్ ఏవి సెట్ అవుతాయి అని చూసి లాస్ట్కి ఫైనలైజ్ చేసిన నేమ్ AR VLOGS.
మా
ఇంకా ఈ నేమ్ని ఈ డేట్స్లో మాత్రమే చేంజ్ చేసుకోవాలని పెట్టారు. కాకపోతే ఈ రోజున ఇంకా రామభూమి ప్రాణప్రతిష్ఠ కూడా ఉంది కాబట్టి ఈరోజు మంచి రోజు అన్నట్టు మేము ఈ రోజు ఫిక్స్ చేసుకున్నాము.
యాక్చువల్గా
17th and 25th కూడా ఉంది, కాకపోతే 22nd ఈ రోజు మాత్రమే చేసుకుందామని ఈరోజు చేసాము. సో ప్లీజ్ అందరూ మమ్మల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే షేర్ చేయండి, లైక్ చేయండి మా వీడియోస్ అన్నీ కూడా.
ఓకే గాయస్, సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Please like, share and subscribe. So మనం ఇప్పుడు AR food bites కాదు, AR vlogs, don't forget.
Bye bye.